Hello viewers, welcome to Nagatalks. Andhra Pradesh రాజకీయాలు అయితే చాలా దిగజారిపోయినాయని చెప్పొచ్చు. ముఖ్యంగా jaganmohanreddy గారు, అదేవిధంగా షర్మిల గారి మధ్య జరుగుతున్న పోరు, అదేవిధంగా రాజకీయ పోరు అని చెప్పొచ్చు. వాళ్ళ ఇద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ చూస్తుంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది. రాజకీయంలో ఉండాలంటే ఇంత దిగజారాలా? రాజకీయంలో ఉంటే తల్లి, చెల్లి, తమ్ముడు ఇవన్నీ రిలేషన్స్ అన్ని తెంచుకోవాల్సిందే. నిజంగా రాజకీయంలో ఉండాలంటే ఈ రిలేషన్స్ అన్ని తెంచుకోవాల్సిందే. సొంత చెల్లి అయినా కూడా అదేవిధంగా భూ అంటే మాటలు అనాల్సిందే. అదేవిధంగా చెల్లి అయినా కూడా అన్నని చూడకుండా మాటలు అనాల్సిందే. సో అది ఎవరైనా ఈ ఈ విషయం అయితే ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం అయితే అర్థమవుతుంది. ముఖ్యంగా jaganmohanreddy గారు రాష్ట్రానికి సాక్షాత్తు సీఎం. తను ఒక సభలో ఏం చెప్పారంటే షర్మిల గారి గురించి, తనైతే chandrababu గారిని ఇన్వైట్ చేయడానికి, తన కొడుకు పెళ్లి కోసం ఇన్వైట్ చేయడానికి అయితే chandrababu దగ్గరికి వెళ్ళింది. అప్పుడు తాను కట్టుకున్న సారీ ఎల్లో కలర్, పసుపు కలర్. అయితే ఆ విషయాన్ని పర్టికులర్గా jaganmohanreddy గారు ఒక సభలో ఏం చెప్పారంటే, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu గారిని chandrababu గారిని పిలవడానికి పసుపు కలరు సారీ కట్టుకొని వెళ్ళి మరీ పిలిపించావు పిలిచావు. సో నువ్వు అసలు రాజశేఖర రెడ్డి వారసురాలువా లేకపోతే chandrababu గారి వారసురాలువా అంటే ఆ మాట అసలు ఎక్కడికి వెళ్తుందో కూడా అర్థం కాని పరిస్థితి. అది ఉద్దేశం వేరు, కానీ తీసుకునే అంటే మనస్తత్వం వేరు. అది ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు, మిగతా వాళ్ళకి ఒక పాయింట్అవుట్ చేయడానికి ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు. సో అదేవిధంగా వారసురాలు అనే పదం అది వేరే ఉద్దేశంతో అయినప్పటికీ కూడా ఆలోచించే విధానాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి నిజంగా బాధ అనిపించింది. అదేవిధంగా షర్మిల గారు కూడా దానికి రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ఏం చెప్పారంటే, తను కూడా ఒక నిండు సభలో ఒక పెళ్ళి జరుగుతున్నప్పుడు లేకపోతే ఒక శుభ శుభకార్యం జరిగినప్పుడు శత్రువైనా సరే వెళ్ళి ఇన్వైట్ చేయడం మన ఆనవాయితీ, మన సంప్రదాయం. సో నేను అదేవిధంగా chandrababu దగ్గరికి వెళ్ళాను, ఇన్వైట్ చేశాను. ఇది మన నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్న సంస్కృతి. మనం ఒక ఇంట్లో జరుగుతున్న ఏ శుభ శుభకార్యానికైనా శుభకార్యానికైనా ఎక్కడికైనా వెళ్ళి, మన శత్రు దగ్గరికైనా వెళ్ళి ఇన్వైట్ చేయడం మన సంప్రదాయం. అది మన ఒక అలవాటు అని చెప్పొచ్చు, మన ఒక ట్రెడిషన్ లాగా తను సంబోధించింది. దాంతోపాటు నువ్వు ఏది మాట్లాడినా కూడా, ఏ విషయం మాట్లాడినా కూడా chandrababu గారి దగ్గర మాటలు వింటున్నావు, chandrababu దగ్గర ప్యాకేజ్ తీసుకున్నావు, chandrababu వారసురాలు అంటున్నావు. అసలు నీకు నీకు నీ నీ మొహాన్ని నువ్వు అద్దంలో చూసుకుంటే నువ్వే కనబడుతున్నావా లేకపోతే chandrababu గారు కనబడుతున్నారా? ఒకసారి చెక్ చేసుకో. నేను ఏది మాట్లాడినా కూడా chandrababu గారే ప్రతి విషయాన్ని chandrababu గారికే అనువదిస్తున్నాం. ఇంకో విషయం కూడా మాట్లాడింది. దాంతోపాటు ఏంటంటే, నేను టూ థౌజండ్ నైన్టీన్లో నీ కోసం పాదయాత్ర చేశాను. అప్పుడు కూడా chandrababu గారు నన్ను ప్రోత్సహించలేదు. అది నా సొంత నా సొంత ప్రేర ప్రేరణతో, నా అన్న గెలవాలన్న ప్రేరణతో నేను నేను పాదయాత్ర చేశాను. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బాబాయ్ నేను చంపావు అంటే చంపావు అనే కారణంతో నీకు సపోర్ట్ ఇవ్వట్లేదు. అదేవిధంగా నేనైతే అవినాష్ రెడ్డి కూడా వ్యతిరేకంగా పోరాడుతున్నాము. సో సునీత అండ్ నేను పోరాడుతున్నాము కాబట్టి నీకు బాబాయ్ గారి హత్య చేసిన వారిని అరెస్ట్ చేయడానికి కూడా దానికి కూడా chandrababu గారిని మురిపెడుతున్నాం. సో వీటన్నిటికి సంబంధించింది అంటే నువ్వు ఏది ఆలోచించాలన్నా కూడా chandrababu గురించి ఆలోచిస్తున్నావు. ఒకసారి అద్దాన్ని పంపిస్తున్నా అంటూ అద్దం అయితే పంపిస్తున్నా, అద్దాన్ని పంపిస్తున్నా, నీ మొహాన్ని నువ్వు ఒకసారి చూసుకో, నీ మొహం అద్దంలో నువ్వే కనబడుతున్నావా లేకపోతే chandrababu గారు కనబడుతున్నారా అంటూ అయితే సెటర్ వేసింది. నిజంగా వీళ్ళిద్దరు పోరు చూస్తుంటే ఒకటే మాటల దాడి అనేది ఇంకా దిగజారిపోయే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయేమో అనిపిస్తుంది. నిజంగా అంత దిగజారిపోయాయి. ఇప్పటికైనా రాజకీయంగా ఓకే, ఇద్దరు ఇద్దరు సపరేట్ సపరేట్ పార్టీల్లో ఉన్నారు కాబట్టి మాట్లాడేది రాజకీయ పరంగా మాట్లాడుకుంటే బాగుండే, కానీ వారసురాలు అదేవిధంగా chandrababu ప్యాకేజ్ ఇచ్చాడని, సో ఒక సీఎం కూతురు, తన మాజీ సీఎం కూతురు తన దగ్గర ఒక దగ్గర ప్యాకేజ్ తీసుకోవాల్సిన అవసరం అయితే తనకు ఉండదు, ఉండబోదని నా అభిప్రాయం. సో మీకు మీరే తగ్గించుకుంటున్నారని నా అభిప్రాయం. మరి ఏం జరుగుతుందో చూద్దాం.